మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అమ్మ తల్లి, నిన్నే విధంగా చూస్తుంటే నా హృదయం తల్లడిల్లిపోతుంది. పరమసాధ్వి, మా మనసు గర్వంతో నిండిపోతుంది. నువ్వు నారీ ధర్మానికి ప్రతీకగా నిలిచిపోవడం చూసి.
పితాశ్రీ, నేను స్వయంగా ఏమీ చేయలేదు. తమరు మాతృశ్రీ నేర్పిందే.
సంతోషం తల్లి, కూర్చో. వైదేహి, నువ్వు త్రిమూర్తులు నారీ ధర్మం రెండింటినీ పవిత్రం చేశావు. నువ్వు రెండు గుణాల కీర్తిని పెంపొందించావు. నువ్వు మాతాపితల మస్తకాలు పైకెత్తుకునేలా చేశావు. దేవనది గంగా కేవలం మూడు మార్గాల్లోనే ప్రవహిస్తుంది తల్లి. భవిష్యత్తులో నీ నడత నిర్మల కీర్తి చంద్రికలు సమస్త ఆర్యావర్తం పవిత్ర తీర్థస్థలంగా మారిపోతుంది.
మహారాణి కౌసల్య కుమారుడు భరతుని గురించి అత్యంత వ్యాకులత చెందుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు.
వశిష్ఠముని వంటి బ్రహ్మజ్ఞానే ఓటమిని చవిచూసిన చోట దీనికి పరిష్కారం ఈ జనకుడు ఎలా చేయగలడు?
తమరే తప్పక పరిష్కరించగలరు మహారాజా. రాజమాత కౌసల్య, ఇద్దరు రాణులు, ఇంకా అయోధ్య ప్రజలు అందరూ భరతుని గురించి ఆందోళన చెందుతున్నారు.
రాణి, భరతుడు ప్రేమకు గీటురాయి అయితే రాముడు ధర్మ కర్మలకు సరిహద్దు.
మాత, ఈ రోజు అగ్రజుల ప్రతిక్రియను చూసి నేను భయపడిపోయాను. ఇప్పుడు మీరే నాకు సహకరించాలి. మీరు అగ్రజులను ఆజ్ఞాపించండి. వారితో చెప్పండి భరతుని విన్నపాన్ని నెరవేర్చమని. తమరు నన్ను తమ పుత్రునిగా భావిస్తుంటే రేపటి సభలో మీరు తప్పక చెప్పాలి.
ఇదే మాట రాముడు కూడా అంటే.
తమరు నన్ను తమ కుమారుడిగా భావిస్తే, తమరు నా మాటలే సమర్థించాలి అంటే ఇద్దరు పుత్రుల నడుము నిలిచిన మాత ఎవరిని సమర్థిస్తుంది?
అలా అయితే ఎవరి మాట న్యాయబద్ధమైందో వారినే సమర్థించండి. తమరే న్యాయ నిర్ణేతలు.
నచ్చడం అనేది ఒక సంగతైతే న్యాయబద్ధమనేది మరొక సంగతి అవుతుంది. భరత, చాలాసార్లు న్యాయబద్ధమనేది కూడా మనసుకు వేదన కలిగిస్తూ ఉంటుంది.
నన్ను మాటల ఇంద్రజాలంతో కట్టివేయకండి. తమరే ఒక నిర్ణయానికి రండి. ఈనాడు నేను సభలో కోరింది న్యాయబద్ధంగా లేదా? నేను అన్న మాటల్లో ఏదైనా దోషం ఉందా?
లేదు లేదు, ఏ దోషమూ లేదు నాయనా. నీ నిర్మల హృదయం నుంచి వెలువడిన పిలుపు అది.
అయితే మీరు అగ్రజులకు నా పిలుపు వినమని చెప్పండి.
ఎవరి తరమవుతుంది? తన ధర్మ మార్గాన్ని వీడమని చెప్పమా?
హృదయమే చెయ్యేసుకు చెప్పండి. రామలక్ష్మణులు సీతామాత అయోధ్యకు రావాలని మీ మనసు తప్పించడం లేదా?
తపిస్తుంది పిచ్చి నాయనా. వీలైతే మా ప్రాణాలు త్యాగం చేసైనా సరే వాళ్ళని అయోధ్యకు తీసుకువెళ్లాలనుకుంటున్నాను. అందుకు మా ప్రాణాలు పోయినా పర్వాలేదు.
తమకు బాగా తెలుసు. తమరు ఆజ్ఞాపిస్తే రామా తర్క వితర్కాలు మాని అయోధ్యకు తిరిగిరా అంటే వారికి ఇది శిరోధార్యం అవుతుంది.
అవును, మాకు తెలుసు.
మరి తమరు ఎందుకు ఆజ్ఞాపించరు మాత? ఎందుకు ఆజ్ఞాపించరు?
ఎందుకంటే మాతకు స్వార్థం ఉండదు గనక. రాముడు అయోధ్యకు రావడం నాకు సౌఖ్యదాయకమే. కానీ నేను రాముణ్ణి తన కర్తవ్యం ధర్మం నుంచి వైదొలగమని ఆజ్ఞాపించడం ఏం న్యాయం? భరత, నీ బాధతో పోలిస్తే నా దుఃఖం తక్కువేమీ కాదు. కానీ నాలోని ఈ మమతని రాముని మార్గంలో కంటకంగా మార్చలేను నాయనా. ప్రేమకు స్వార్థం ఉండదు పుత్రా.
తమరు కబురంపితే వచ్చేవాణ్ణిగా.
రామా, నువ్వు నన్ను శిక్షించను లేదు, క్షమించను లేదు.
మేము తమని దోషిగా భావించడం లేదు.
అయితే ఎలా భావిస్తున్నావు?
మా మాతగా.
నువ్వు నిజంగా మమ్ము మాతగా భావిస్తుంటే మీ మాత ఆజ్ఞను పాటించు. సత్వరమే మాతో అయోధ్యకు తరలిరా.
మాత, తమ పుత్రుని వద్ద నుండి మమతకు మూల్యం అడగాలని వచ్చారా? మాత, మీ మమతకు ఇదే మూల్యం అనుకుంటే, మేము మా ధర్మాన్ని త్యజించడమే న్యాయం అనుకుంటే, కీర్తి పొందిన రఘువంశానికి నేను కళంకం తెచ్చి పితృవాక్యాధికారం చేయడం న్యాయమైతే ఆనతివ్వండి. మీ పాదాలపై ప్రమాణం చేసి ఇప్పుడే అయోధ్యకు తిరిగి వెళ్తాను. తమ అభీష్టం అదే అయితే ఆనతివ్వండి.
కాదు, కాదు రామా, కాదు.
శ్రీరామ, శ్రీభరత, మీ ఇద్దరిలో ఎవరు గొప్ప అన్నది సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు కూడా నిర్ణయించలేడు. నేను ఒక తుచ్చప్రాణిని. ఒకవైపు ధర్మ ప్రతిష్టల సరిహద్దు, మరొక వైపు ప్రేమ మమతలకు పొలిమేర. ఇటువంటి ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్య నిర్ణయం చేయడం అనే సాహసం అత్యంత దుష్కర కార్యం. ప్రస్తుత పరిస్థితుల్లో మా కర్తవ్యంగా భావించి మేము ఆ పార్వతీ వల్లభుడికి ప్రణామం చేస్తూ ఏది ఉచితమని భావిస్తే అలా నేను ప్రేరణ ఇవ్వగలను. అదే ప్రేమ తన పరాకాష్ఠ స్థాయిలో తిరుగులేని స్వచ్ఛంద భక్తి రూపం దాల్చినప్పుడు రామ, భరతుని ప్రేమ నిశ్చలమైంది, నిస్వార్థమైంది. అతడు నీ యొక్క అనన్య భక్తుడు. తమరు తమ రామునికి ఏమివ్వగలరు?
ప్రాణం కంటే ఉన్నతమైనది మరొకటి లేదు మహాత్మా. రామచంద్రుల వారికి మా ప్రాణాలను అర్పించగలం.
ప్రాణాలు అర్పించడమే సరళమైంది. కానీ తమ ప్రియ అగ్రజుల కోసం అప్పుడప్పుడు జీవించడమే కష్టతరమవుతుంది. తమరు నిజమైన భక్తులైతే శ్రీరామచంద్రుని పాదసన్నిధిలో కూర్చుని వారిని అడగండి, వారికి ఆనందం దేనిలో ఉంది అని. ఆ పైన వారేం ఆదేశిస్తే అదే ఆదేశాన్ని ప్రేమారాధనగా నెరవేర్చండి.
తమరు ఆజ్ఞాపించండి, ఏం చెయ్యాలో.
గెలుపొందిన వారు కింద కూర్చోరు భరత. ప్రియానుజ, ఈనాడు రాముడు నీ ప్రేమ ముందు ఓడిపోయాడు. మాకివ్వాలని వచ్చిన రాజ్యాన్ని మేము నీ నుండి స్వీకరిస్తున్నాము. పితృదేవుల వాక్కుకు భంగం కలగకుండా మేము నిన్నొకటి అర్థిస్తున్నాము. పదునాలుగు వత్సరములు మా స్థానంలో నువ్వు రాజ్యభారాన్ని వహించాలి.
మేము అభంశుభం తెలియని బాలకులం, మేము రాజ్యభారం వహించలేము.
గురుదేవులు, ఆర్య సుమంతులు, మంత్రివర్యులు నీకు సహకరిస్తారు. గురుదేవుల ఆజ్ఞతో కార్యాలు నిర్వహిస్తే ఎలాంటి కష్టమూ ఉండదు. అన్ని కార్యాలు శుభప్రదమవుతాయి. పదునాలుగు వత్సరముల అనంతరం వచ్చి మా రాజ్యాన్ని నీ నుండి తీసుకుంటాం.